ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి తిల్లమ్మ చెరువు గట్టున గల సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బొమ్మ రామకృష్ణ నివాసంలో మండల తెలుగుదేశం పార్టీ ఎంఆర్పీఎస్ నాయకుల మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్లు చుట్టుగొళ్ల సత్యనారాయణ మరియు సత్తాల సంపతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల అమలాపురంలో జరిగిన మాదిగల ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలు మరియు అనుబంధ కులాలకు రాజ్యాంగ ఫలాలు అందించిన మహనీయుడిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో మట్టా వెంకటేశ్వరరావు, బొమ్మి శ్రీను, సత్తాల శ్రీను, చుట్టుగుళ్ల వేణుగోపాలరావు, రాంబాబు, గిరి వెంకటప్రసాద్, తొత్తరమూడి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చుట్టుగుళ్ళ సత్యనారాయణ, చింతలపూడి పాలెం గ్రామం, ముమ్మిడివరం పంచాయతీ. అయ్యా బొమ్మ ఇజ్రాయల్ గారు, మాదిగలను అందరినీ కూడగట్టి మీరు పదకొండవ తారీఖుని మాదిగలుగా కలయిక చేస్తానన్నారు. అందుకే అందరం సంతోషించాం. కానీ మీరు చంద్రబాబు నాయుడిని విమర్శించారు.
నమస్కారం అండి. సభకి వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. చింతలపూడి పెద్దలు, అలాగే ఎవరండి మీది, పల్లవారిపాలెం పెద్దలకి నమస్కారం. బొమ్మ ఇజ్రాయెల్ గారు అలాగా మాట్లాడటం సబం కాదు, అది కరెక్ట్ కాదు. ఒక జాతిని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ ఇవాళ మాది కూడా చెప్పుకోవడం గర్వంగా చెప్పుకుంటున్నామంటే ఒక చంద్రబాబు వల్లే చెప్పుకుంటున్నాం మనం ఇవాళ. అలాగా పైన అన్నగారి వల్ల మనందరం కూడా గర్వంగా మాదిగి ఇవాళ మాదిగోడు అని చెప్పుకోవడం సరి సరిపోతున్నాం. ఆయన కానీ లేకపోతే ఇవాళ మనం ముసుగేసిన ఎక్కడ మూలం తుంగవాలా. అలాంటి దాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు. అలాంటి ఆయన్ని చంద్రబాబు నాయుడు అన్నగారిని.
నుంచి మీరు చంద్రబాబు నాయుడిని విమర్శించారు. అది మీకు తగిన పని కాదు. అది మేము టీడీపీకి కట్టుబడి ఉన్నాం కట్టుబడి ఉన్నాం అయ్యా బొమ్మ ఇజ్రాయల్ గారు, మన మాదిగ కులాలకి మనకి సీటు ఇవ్వలేదని, అది ఇవ్వలేదని, ఇది ఇవ్వలేదని దెబ్బలాడతాం కాదు. మనకి మన బిడ్డలు బాగుంటారని మేము ఎంతో సంతోషించాం మేము ఎంతో సంతోషించాం. మీరు కూడా మమ్మల్ని అందరినీ కూడగట్టి ఓ ఓ పద్ధతికి తీసుకొస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు. అది మేము ఖండిస్తున్నాం అండి. అది.
నేను సత్తాల సంపదరావు నాది, నేను నా పేరు పడవరపాలెం పంచాయతీ, ముమ్మిడివరం మండలం. నేను అయ్యా నేను బొమ్మ ఇజ్రాయేల్ గారు, మీరు చాలా గౌరవంగానే అది మాదిగలు ఆత్మమేళం అనేది పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకి మేలు చేసిన మీరు అలాంటి మాట్లాడటం చాలా మంచిది కాదు. ఇవాళ మీకు ఎమ్మెల్సీ ఇచ్చారని లేదా ఎమ్మెల్యే ఇచ్చారని మీకు ఇస్తే మీరు.